Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
Sir, కానీ కొంతమంది అంటారు సుధాకర్ గారు చాలా Short Temper అని, Short Temper వల్ల కూడా కొన్ని సినిమాలు పోయాయి అని అంటుంటారు.
ఉమ్.
ఎంతవరకు నిజం సార్?
అది అది Short Temper కాదండి, ఏదైనా ఫ్రాంక్గా మాట్లాడుతూ ఉండాను నేను.
హ్మ్. హ్మ్.
ఆయన ఒకరోజు ఇన్ని ఇన్ని గంటలే షూటింగ్ అంటే అన్ని గంటలే వర్క్ చేసేవాడిని.
హ్మ్. హ్మ్.
ఎక్స్టెన్షన్ చేయాలంటే ముందు చెప్పండి, నాకు చెప్పకుండా నన్ను ఇబ్బంది పెడతారనేవాడిని.
హ్మ్. హ్మ్.
సో కొన్ని కొన్ని కొంతకాలం నేను సిక్స్ వరకే చేస్తూ ఉండాను. సిక్స్ తర్వాత షూటింగ్ ఉందనుకోండి ముందే చెప్పేవాడిని, నాకు సిక్స్ తర్వాత షూటింగ్ ఉంటే ముందే చెప్పండి, నేను ప్రిపేర్ అవుతాను మెంటల్గా అనేవాడిని.
హ్మ్. ఓకే. హ్మ్.
అలా ఉండే తప్పితే నా వల్ల ఏ ప్రొడ్యూసరు ఏ డైరెక్టర్ ఇబ్బంది పడేవాడు కాదు, ఏది టెన్షన్ పెట్టేవాడు కాదు, అన్నీ ముందుగానే చెప్తుండేవాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మోహన్ బాబు గారు పిక్చర్ చేసినప్పుడు, తర్వాత ఇంకో పిక్చర్ చేసినప్పుడు కూడా ప్లెజెంట్గా యాక్ట్ చేసుకుంటేవాడు తప్పితే టెన్షన్ పెట్టుకునేవాడు కాదు ఏమాత్రం.
హ్మ్. ఓహో!
వాడు టెన్షన్ ఉండాలో అడిగేవాడు కాదు. సుధాకర్ ఈరోజు నైట్ షూటింగ్ ఉంటుందయ్యా ఓకే అని అన్నారు.
హ్మ్.
మోహన్ బాబు గారు కూడా అడిగేవారు, ఉంటుంది సార్ అనేవాడిని.
హ్మ్. హ్మ్.
అట్లా చేసుకుంటూ వెళ్ళిపోయింది తప్పితే ఎవరో నా వల్ల ఇబ్బంది కలిగేది కాదు.
ఓకే. ఓకే.
ఇప్పుడు సూర్యవంశం తర్వాత శుభాకాంక్షలు ఇవన్నీ చేసినప్పుడు నైట్ షూటింగ్లు ఎక్కువ ఉండేవి, అంత ప్రజెంట్ చేసుకుంటూ వెళ్ళిపోయేవాడు.
హ్మ్.
వాడు ఆ పిక్చర్స్ అనేవి కూడా మంచి పేరు. నాకు ముఖ్యంగా భీమినేని భీమినేని శ్రీనివాసరావు గారి పిక్చర్స్ ఎక్కువ పేరు వచ్చింది.
అవును.
నెంబర్ ఆఫ్ మూవీస్ చేశాను. భీమినేని శ్రీనివాసరావు గారి పిక్చర్ అంటే కంపల్సరీ ఉండేవాడిని. అదే సూపర్ గుడ్ ఫిల్మ్స్ అండి, సూపర్ గుడ్ ఫిల్మ్స్ అంటే కంపల్సరీ నేను ఉండేవాడిని అనమాట,
అవును. అవును. తెలుసండి. హ్మ్. హ్మ్. అవును. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అసలు ఒక్కొక్క కొంతమంది క్యారెక్టర్ ఆర్టిస్టులు, కమెడియన్స్ గంటల చొప్పున చేస్తున్నారు కదా! మీరు అంత బిజీగా ఉన్నప్పుడు కూడా ఎప్పుడు నాకు తెలిసి గంటల లెక్కన చేయనట్టున్నారు. ఆ! మరి ఎందుకు దాన్ని ఎందుకు మీరు క్యాష్ చేసుకోలేదు?
చేసేవాడిని కాదు. అంటే క్యాష్ అంటే డబ్బు ఎక్కువ డబ్బే సంపాదించాలనే ఇంటెన్షన్ నాకు ఉండేది కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేయాలి, చేస్తే మంచి పిక్చర్స్ అని కూడా మంచి పేరు రావాలి, సినిమా చూసి జనమంతా ఎంజాయ్ చేసేవాలన్న పాయింట్ ఆఫ్ ఉండేవాడిని తప్పితే ఎక్కువ సినిమాలు చేస్తే ఎక్కువ డబ్బు సంపాదించేద్దామన్న థాట్ ఎక్కువ ఉండేది కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంత ఇంటెన్షన్ అమౌంట్ మీద ఉండేది కాదు.
ఓకే.
వచ్చిన క్యారెక్టర్కి న్యాయం చేకూర్చి పది మందిలో ఒక క్యారెక్టర్ క్యారెక్టర్ క్లిక్ అయ్యి జనం చూసి ఎంజాయ్ చేయాలన్న థాట్ ఉండాలి తప్పితే మీరు ఇంటెన్షన్ ఉండేది కాదు.
హ్మ్.
అది ఒక డెడికేషన్లో చేసేవాడు క్యారెక్టర్.
ఓకే. ఓకే. ఓకే.
ముత్యాల సుబ్బయ్య గారు ఉండేవారు, సుధాకర్ నీలో ఒక ఆంజనేయులాగా అయ్యాను, ఆ శక్తి ఉంది, నేను ఇంకా ఇంకా చేయాలి అనేవాడు.
హ్మ్. <giggles> హ్మ్.
నేను ఈ క్యారెక్టర్ ఇంతే సరిపోద్ది డైరెక్టర్ గారు అంటున్నాడు నేను.
<giggles>
ఎలాగా
మీకు నచ్చిన మీరు చేసిన వాళ్ళలో నచ్చిన డైరెక్టర్ ఎవరు సార్? అంటే నచ్చిన అంటే ఓకే. మీ కంఫర్ట్ డైరెక్టర్.
రవిరాజా పినిశెట్టి, ముత్యాల సుబ్బయ్య గారు, ముప్పలనేని శివ, బి గోపాల్ గారు, భీమినేని శ్రీనివాసరావు, వీళ్ళందరూ మధ్య నచ్చిన డైరెక్టర్సే.
హ్మ్. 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 హ్మ్.
ఒకరు కాదని చెప్పడానికి లేదండి, ప్రతి ఒక్కరు నన్ను ఎంజాయ్ చేసేవాళ్ళు.
<chuckles> ఆ!
నా డైలాగ్ అంటే ఎంజాయ్ చేసేవాళ్ళు, సెట్లు ఎంజాయ్ చేసేవాళ్ళు.
ఓకే. హ్మ్. ఇప్పుడు మీరు రీ ఎంట్రీ ఇవ్వాలనుకుంటే అనుకో ఓకే. చిన్న ఒక సినిమా చేశారు ఎలాగో. మళ్ళీ రీ ఎంట్రీ ఇవ్వాలనుకుంటే గనక మీ మనసులో ఉన్న ఫలానా హీరోతో చేస్తే బావుంటుంది నా ఎన్ రీ ఎంట్రీ, లేదంటే ఫలానా డైరెక్టర్‌తో సినిమాలో ఎళ్తే బావుంటుందని ఎవరైనా ఉన్నారా మీ మనసులో?
ఇప్పుడు నేను ఇంతకుముందు వెంకటేష్ గారితో యాక్ట్ చేశాను, తర్వాత నాగార్జున గారితో యాక్ట్ చేశాను, బాలకృష్ణతో యాక్ట్ చేశాను నెంబర్ ఆఫ్ మూవీస్, తర్వాత చిరంజీవి గారితో ఎక్కువ సినిమాలు యాక్ట్ చేశాను, అందరు హీరోస్తో యాక్ట్ చేశానంటే నేను.
హ్మ్. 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 అదొకే. ఇప్పుడు రీ ఎంట్రీ కోసము ఫలానా హీరోతో ఎళ్తే నాది ఎంట్రీ బావుంటుంది. లేదా ఫలానా డైరెక్టర్ సినిమాలో ఎళ్తే బావుంటుంది అని ఏదైనా మీ మనసులో ఒక కోరిక ఉండి ఉంటదిగా?
మళ్ళీ వెంకటేష్ గారితో చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది నాకు.
హ్మ్.
ఎందుకంటే ఆయన ప్రతి షాట్ అయిన వెంటనే ఏం సుధాకర్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం సాయంకాలం ఏం చేస్తున్నావు సుధాకర్, వంట ఏమన్నా బయటకు వెళ్తున్నావా, హోటల్కి వెళ్తున్నావా అని అడుగుతుండేవాడు ఆయన.
హ్మ్. <chuckles> ఆ!
వెంకటేష్తో చాలా సరదాగా ఉండేది నాకు. చిరంజీవి గారితో ఇంకా తెలియని విషయం, నా ఫ్రెండ్ ఆయన.
చిరంజీవి గారు మరి నూట యాభై సినిమాలు మీరుంటే బావుంటదిగా? <laughs> దాంతో రీ ఎంట్రీ.
సరైన క్యారెక్టర్ ఉందనుకోండి డెఫినెట్గా ఆయనే పిలుస్తారు, సమస్య లేదు.
అవునా? ఆ! ఓకే.
నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు మరి చిరంజీవి గారు ఫ్యామిలీతో వచ్చి చూసి వెళ్ళారంట.
హ్మ్.
నేను కోమాలో ఉన్నా తర్వాత చెప్పారు.
ఓకే. ఓకే. ఓకే.
తర్వాత అలా జరిగింది అది.
హ్మ్.
తర్వాత కోటి గారు వచ్చారంట, జగపతి బాబు వచ్చారంట, తనికెళ్ళ భరణి గారు వచ్చారంట, వీళ్ళందరూ వచ్చారంట హాస్పిటల్లో ఉన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
నువ్వు తొందరగా కోలుకుంటాడు సుధాకర్, ఏం ప్రాబ్లం లేదని, మళ్ళీ కోలుకొని మళ్ళీ యాక్ట్ కూడా చేస్తారని అనేవాళ్ళు అంట వాళ్ళు.
హ్మ్.
మరి వాళ్ళందరూ ఆశీర్వాదం వల్ల మళ్ళీ ఒక పిక్చర్ యాక్ట్ చేయగలిగాను నేను.
హ్మ్. హ్మ్.
ఆ సినిమా తర్వాత మళ్ళీ సినిమాలు వచ్చాయంటే తప్పనిసరిగా చేస్తాను.
హ్మ్.
మరి మంచి క్యారెక్టర్ వచ్చిందనుకోండి, నువ్వే మీరు చేయాలని లాగా ఎవరిని వచ్చారనుకుంటే తప్పనిసరిగా చేస్తాను, సమస్య.
అదే. హ్మ్. తర్వాత కోలుకున్నాక కలిసారా చిరంజీవి గారు మిమ్మల్ని? కోలుకున్నాక?
ఒకసారి కలిశాను చిరంజీవి గారు.
హ్మ్. ఓకే.
ఆఫీస్కి ఆఫీస్కి రమ్మన్నారు. ఆఫీస్కి వెళ్ళి కాస్త కూర్చొని మాట్లాడాను.
హ్మ్.
మా బాబు సీట్ కోసం వెళ్ళాను అనమాట.
ఓహో!
సేమ్ ప్రాబ్లం సుధాకర్ నేను ఇప్పిస్తాను సీట్ అన్నాడు. మరి ఈ లోపల సిబిఐటీలోనే చేస్తానని మా అబ్బాయి.
హుహు.
సార్ సిబిఐటీలో వచ్చింది అబ్బాయి.
ఓకే. ఓకే. ఒకవేళ డైరెక్టర్ అనుకుంటే ఏ డైరెక్టర్‌తో ఎ ఎళ్దామని సపోజ్ 'త్రివిక్రమ్' గారున్నారు, 'పూరి' గారున్నారు, లేకపోతే రంగారావు గారు.
మరి ఈయన ఇది పిక్చర్ ఏంటది, ప్రేమకథా చిత్రం
హ్మ్. ఓహ్! 'మారుతి.'
మారుతి, అది చూశాను నేను. చూసిన తర్వాత డైరెక్ట్ బాగా చేశాడు పిక్చర్.
హ్మ్.
ఇలాంటి పిక్చర్ ఇలాగా క్యారెక్టర్ మోల్డ్ చేసే డైరెక్టర్ చేస్తే బాగుంటుంది అనిపించింది నాకు.
ఓకే.
అది మరి ముప్పై శివ వాళ్ళందరి సినిమాలు చేశాను, కానీ ఇప్పుడు చేసేవాళ్ళు మరి అతను బాగుంది తీసిన విధానం కానీ తన భలే భలే మగాడు అని బాగా తీశాడు ఆయన.
ఓకే. హ్మ్. హ్మ్. యాహ్! ఓకే. యెస్. మంచి సినిమా.
చేస్తుంది బాగుంటుంది అనిపిస్తుంది.
ఇప్పుడు ఎలా ఉంది సార్ మీ ఫైనాన్షియల్ స్టేటస్?
నాకేం ప్రాబ్లం లేదు, I'm happy, no problem.
Very happy. Me career very long career sir.
అవును
ఎంతోమంది ఎంతోమంది మీ కళ్ళ ముందే స్టార్డమ్ చూశారు. అంతే ఇదిగా పతనం అయిపోయిన వాళ్ళు మీ కళ్ళ ముందు ఎంతోమందిని చూశారు.
అవునవును.
వాళ్ళని చూస్తుంటే మీకేమనిపిస్తుంది? ఇప్పుడున్న జనరేషన్‌కి మీరు ఇవ్వగలిగే సజెషన్ ఏంటి?
ఇప్పుడు ఇప్పుడు వచ్చే జనరేషన్ చెప్పే సలహా ఏంటంటే డెడికేషన్ ఉండాలి క్యారెక్టర్ మీద.
హ్మ్. హ్మ్.
ఏ క్యారెక్టర్ చేస్తున్నా దాన్ని అవగాహన చేసుకొని ఇన్వాల్వ్ అవ్వాలి క్యారెక్టర్.
హ్మ్.
అక్కడ స్పాట్లో ఇంప్రూవ్ చేయగలిగే శక్తి కూడా ఉండాలి.
ఓకే.
అది లేకపోతే ఇంప్రూవ్ చేసే శక్తి లేదనుకోండి లాంగ్ స్టాండింగ్ ఉండదు.
హ్మ్.
మరి నాకు ఇంతకాలం లాంగ్ స్టాండింగ్ ఉంటే జనం ఇంత లైక్ చేశారంటే మరి నేను అంత ఇదిగా కాన్సన్ట్రేట్ చేసి చేసేవాడిని క్యారెక్టర్స్.
ఓకే. ఓకే.
షార్ట్ కామ్గా కూర్చున్నాడు కాదు.
హ్మ్.
ఒక్కోసారి ఇదే ఉంటే డైలాగ్ పేపర్ ముందే తీసుకొని ఓ అరగంట ముందే ప్రిపేర్ అయ్యేవాడిని. ఇలా చెప్తే బాగుంటుంది, అలా చెప్తే బాగుంటుంది అని దాన్ని ప్రిపేర్ అయ్యేవాడిని.
హ్మ్.
మాడ్యులేషన్ చూసుకునేవాడిని, ఇంకోటి చూసుకునేవాడిని, వాకింగ్ స్టైల్ చూసుకునేవాడిని, ఇన్ని చేసేవాడిని నేను.
హ్మ్.
మరి ఎట్లా సరదా అటు ఇటు తిరుగుతుండేవాడిని, కానీ అది అబ్జర్వ్ చేసేవాళ్ళు కదా ఎవరు నన్ను అలాగా. బట్ అంత డీప్గా ఇన్వాల్వ్ అయ్యేవాడిని నేను క్యారెక్టర్స్ అట్లా.
ఓకే. ఓకే. హ్మ్.
తర్వాత ఫ్రీడమ్ ఇచ్చేవాళ్ళు నాకు డైరెక్టర్స్, ముత్యాల సుబ్బయ్య గారు కానీ, రవిరాజా పినిశెట్టి కానీ, బి గోపాల్ గారు కానీ, భీమినేని శ్రీనివాసరావు గారు నాకు టైం ఇచ్చేవారు. నువ్వు ఇలా చేసి ఇలా చేస్తే బాగుంటుంది అనేవాళ్ళు. డిస్కస్ చేసి మరి ఇంప్రూవ్ చేసుకోగలిగాం స్పాట్లో, అంత ఇది ఉండేది.
అంటే ఇప్పుడు ఓవర్ నైట్లో సక్సెస్ అయ్యి అంతే ఇదిగా పడిపోయే వాళ్ళ గురించి మీ కమెంట్ ఏంటి? ఎక్కడ ఎక్కడ తేడా కొడుతుంటుంది అది?
కాన్సన్ట్రేషన్ లేకపోవడమే సమస్య, కాన్సన్ట్రేషన్ డెడికేషన్ లేకపోవడమే. ఓవర్ నైట్ వచ్చి ఓవర్ నైట్ వెళ్ళిపోతున్నారంటే ఇంక మరి డెడికేషన్ లేనట్టే అర్థం. మరి
మీరు మద్రాసులో ఇన్స్టిట్యూట్ చేస్తున్నప్పుడు చిరంజీవి గారు, మీరు, నా హరిబాబు గారు వీళ్ళంతా మీకు దేవదాస్ కనకాల గారు కదా సార్ గురువు గారు, ఎవరండి మీకు గురువు గారు?
దేవదాస్ కనకాల గారు ఆయన మాకు లక్ష్మీ దేవదాస్ గారు, దేవదాస్ గారి మిస్సెస్, ఆమె మాకు ఇన్స్ట్రక్టర్.
అప్పుడు మీకు ఎలా ఉండేది సార్? అంటే ఎలాంటి ఎక్సర్సైజ్ ఉండేవి, ఇంప్రొవైజేషన్ క్లాసెస్ కానీ?
యోగా క్లాస్ ఉండేది, ఇంప్రవైజేషన్స్ ఉండేవి, ఒక సబ్జెక్ట్ ఈ సబ్జెక్ట్ మీద సొంత డైలాగ్తో యాక్ట్ చేసి చూపించామని చెప్పేవారు, అవన్నీ ఉండేది.
ఇంప్రొవైజేషన్ క్లాసెస్ మీరు చిరంజీవి గారితో చేసేవాళ్ళ? ఇంప్రొవైజేషన్
ఆ చిరంజీవి మా నెక్స్ట్ బ్యాచ్, మా బ్యాచ్ భానుచంద్ర ఒక్కడే.
ఓ భానుచందర్ గారు
<clears throat> Chiranjeevi గారు నేను రూమ్మేట్స్, రూమ్మేట్స్ ఇంకా బాగా ఫ్రెండ్ లేదు, మేము ఇద్దరు మంచి ఫ్రెండ్స్గా ఉండేవాళ్ళం.
ఓన్లీ రూమ్మేట్స్ but okay.
హరిప్రసాద్ కూడా మాతో పాటు ఉండేవాడు. మేమిద్దరం మా ముగ్గురు మంచి ఫ్రెండ్స్. వంట చేసుకునేవాళ్ళం రూమ్లో, కలిసి సినిమాలకి వెళ్ళాము, బయటికి వెళ్ళేవాళ్ళం, డిస్కస్ చేసుకునేవాళ్ళం క్యారెక్టర్స్ గురించి అలాగనమాట.
ఇంప్రొవైజేషన్ అంటే క్లాసెస్ ఎలా ఉండేవి సార్? క్లాసెస్ ఇంప్రొవైజేషన్ క్లాసెస్ ఎలా ఉండేవి అప్పుడు?
తమాషా ఉండేదండి. ఒక ఒక ప్రాబ్లం ఇచ్చేవాడు, ఈ ప్రాబ్లం మీద సొంతంగా మాట్లాడేవాడు. ఇంకా ఆ ప్రాబ్లం పట్టుకొని నువ్వు సపోజ్ నేను అప్పడడానికి వచ్చాను అనుకోండి, నేను అప్పు అప్పిచ్చాను కదా నేను, ఇప్పుడు ఎందుకు అప్పు ఇవ్వట్లేదు అన్నాడు. మాకు ఇవ్వట్లేదు, నా నాకు దొరకట్లేదు అప్పు, నీకు దొరకకపోతే నాకేంట్రా, నేను ఫ్రెండ్ను, నువ్వు ఇవ్వాలరా అనేవాడు. అది ఇంప్రొవైజేషన్స్ అనమాట.
జస్ట్ సరదా సరదా.
అట్లా డెవలప్ అయ్యేది. అంటే ఆ ఇంప్రొవైజేషన్స్ కోసం కొట్టుకునే దాకా వెళ్ళిపోయేది.
యా యా
కొట్టుకున్నప్పుడు లక్ష్మీ దేవదాస్ సార్ ఆపేవారు, కొట్టుకోకుండా అయ్యా బాబు అని అలా ఉండేది.
అంటే ఇప్పుడు మీరు సాయిరామ్ శంకర్ సినిమాలో చేస్తున్నారు కదా, చాలా గ్యాప్ తర్వాత చేస్తున్నారు కాబట్టి అంత ఆల్మోస్ట్ మీకు కొత్త జనరేషన్ మీ కళ్ళ ముందు తిరుగుతూ ఉంటుంది.
అవును అవును అవును
ఎలా ఉంటుంది వాళ్ళ నుంచి మీ రెస్పాన్స్ అంటే రెస్పెక్ట్ కానీ, అంటే ఎలా కొంతమంది మిమ్మల్ని తెలియని వాళ్ళు కూడా ఉండొచ్చు, కొంతమంది బహుశా ఒకరు ఇద్దరు ఉండొచ్చు, ఎలా ఉంటుంది మీ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది సార్?
అవును. వినోద్ విజయన్ గారి డైరెక్షన్లో నాకు కొత్తదనమే తెలిసేది కదండి, అంత మంచి డైరెక్టర్ ఆయన. మరి చాలా బాగా తీసేవాడు ఆయన. రామ్ శంకర్ గారు నాకు ఎంత ఎంకరేజ్ చేస్తుంటే అతని వల్లే ఆ సినిమా వచ్చింది నాకు.
ఓకే.
ఆయన ఏదో కింద ఎవరినో మాట్లాడడం కోసం వచ్చి నన్ను పైన చూసి మీరు మళ్ళీ యాక్ట్ చేయాలంటే మళ్ళీ యాక్ట్ చేస్తాను డెఫినెట్గా బాగా చేయగలుగుతానంటే, మీరు చేయగలరు సార్, అంత టాలెంట్ మీ అన్నీ చూశాను సార్ నేను, మీరే చేయాలని చెప్పి కూర్చున్నాడు అనమాట. ఆయన ప్రోద్బలం మీదే ఆ సినిమా చేయడం కుదిరింది. మరి ఆయనకి ఎప్పుడు thanks చెప్పుకోవాలి నేను.